Hi hello, welcome to R Telugu Andhra Pradesh. The whole world is one family అంటే వసుదైవ కుటుంబం అని చెప్పబడే ఈ ప్రపంచంలో మనుషులు మూడే మూడు రకాలు. ఒకటి సామాన్యులు, రెండు స్వార్థపరులు, మూడు మహనీయులు అన్నమాట. సామాన్యులు తమ జీవితం కోసం మనుగడ సాగిస్తారన్నమాట. స్వార్థపరులు తమ సుఖం కోసమే జీవిస్తారు. కానీ మహనీయులు సమాజ కళ్యాణం కోసం తమ ప్రాణాలను అర్పించడానికైనా వాళ్ళు కృషి చేస్తారనమాట. సో ఈరోజు మనం మాట్లాడుకుంటుంది ఆ మహనీయుల కోసమే. పరోపకార పుణ్యాయ అంటే పరులకు మనం సహాయం చేస్తే అది మనకి పుణ్యం అని ఆ మహనీయులు భావిస్తారనమాట. సో అలాంటి మహనీయుల భావాలను చిన్నప్పటి నుంచి అలవర్చుకుని ఒక నాలుగేళ్లుగా అంటే టూ థౌజండ్ ట్వంటీ అనమాట, కరోనా సమయంలో బయటకు వచ్చి ఎంతోమందికి ఆకలి తీరుస్తూ ఎంతోమందికి సహాయం చేస్తూ ఈరోజు మన ఆర్ తెలుగు ఆంధ్రప్రదేశ్లో మన ముందు నిలిచారు అవినాష్ నాగబత్తుల. ప్రజల ఆరోగ్య సమస్యల మీద స్పందిస్తూ వారికి సహాయం చేస్తూ ఆకలి బాధలు తీర్చడానికి ఫుడ్ డొనేషన్స్, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తదానాలు, పేదవారికి నిత్యావసర సరుకులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఇవన్నీ అవినాష్ మరియు friends for ever helping organisation వాళ్ళు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు.
help.
సో ఈ రోజు మనం వారిని కలుసుకోవడానికి వచ్చాం. అసలు వాళ్ళు ఏం చెప్తారో మన ఆర్ తెలుగు ఛానల్ ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాం. Let's welcome. నమస్తే అవినాష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
చాలా అంటే డేస్ నుంచి మిమ్మల్ని మేము కలుసుకోవాలని వెయిట్ చేస్తున్నాం. మాకు ఈరోజు మీరు సమయాన్ని ఇచ్చారనమాట.
Thank you, thank you,
చూస్తూ ఉన్నాం అనమాట చాలా కార్యక్రమాలు మీరు చేసేవి. తర్వాత మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మీరు ఇచ్చే ఏదైతే సోషల్ సర్వీస్ ఉందో అది చాలా మందికి ఇన్స్పిరేషనల్ అనమాట. సో ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
thank you.
అంటే ఫస్ట్ నుంచి మనం వస్తే ఈ సోషల్ సర్వీస్ మీకు ఎలా చేయాలనిపించింది? అంటే లైక్ ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా? అసలు ఎలా స్టార్ట్ చేద్దాం అనిపించింది?
First of all thank you R Telugu Andhra Pradesh ఛానల్కి ఫస్ట్గా నన్ను ఇన్వైట్ చేసినందుకు. ఈ సర్వీస్, సోషల్ సర్వీస్ అనేది ఎలా స్టార్ట్ చేశాను అంటే స్పెషల్గా ఫేస్ చేసినాయా, ఎక్స్పీరియన్స్ చేసినాయా పర్సనల్గా ఇంట్లో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలాగా ఫాదర్ ఒక కరోనా టైంలో ట్వంటీ ట్వంటీ కరోనా టైంలో అప్పటి వరకు మనకి నాకు ఆకతాయిగా కుర్రోళ్ళన్న ఆకతాయిగానే ఉండేది. అలాంటిది ఇంట్లో ఫాదర్కి సడన్గా కరోనా టైంలో ఒక సర్జరీ, అంటే సాఫీగా జరుగుతుంది మిడిల్ క్లాస్లో మధ్యతరగతి కుటుంబం ఇలా సాఫీగా జరుగుతున్న ఒక మా ఫాదర్కి నేను ఎక్స్పీరియన్స్ చేశాను, ఫేస్ చేశాను చాలా ప్రాబ్లమ్స్.
ఓకే ఓకే ఓకే
అంటే నాకు అప్పటి వరకు కూడా ప్రాణం విలువ ఏంటి అంటే ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత అనేది వరకు కూడా రాలేదు నాకు అప్పటి వరకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంట్లో ఒక పెద్ద దిక్కుకి వచ్చేసరికి నాకు నాకు అప్పుడు ప్రాణం విలువ, ఆకలి విలువ ఆ రోజు తెలిసింది నాకు.
ఓకే.
హాస్పిటల్లో నేను సర్జరీ కోసం అమౌంట్ కోసం అమౌంట్ కోసం బాధపడుతున్నప్పుడు, అడుగుతున్నప్పుడు, అందరినీ అడుగుతున్నప్పుడు ఇలా సర్జరీ, డాడీ ఏమో ఐసీయూలో ఉన్నారు, మేము పట్టుకెళ్ళిన ప్యాకేజ్ ఏమో ఒకటి, వాళ్ళు అక్కడ అయ్యిందేమో ఇంకొకటి.
పెద్ద ఇంట్లో పెద్దే ఐసీయూలో ఉన్నారు. నాకేమో దిక్కుతోచని, ఒక్కడనే నేను హైదరాబాద్లో లక్డీకాపూల్ హాస్పిటల్ నేను ఒక్కడనే ఉన్నా. ఈ పర్సనల్ నాకేమో డాడీ రోజుకి ఐసీయూలో యాభై వేలు పే చేయాలి. నా దగ్గర ఉన్నది వాళ్ళు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ చెప్పారు. త్రీ ల్యాక్స్ వరకు మా దగ్గర అమౌంట్ ఉంది.
ఓకే.
తర్వాత అక్కడి నుంచి బిల్లు టూ డేస్కి ఎక్స్టెన్స్ అయ్యింది. డేకి ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా అయిపోయింది. పే చేయడానికి అమౌంట్ లేదు. చాలామంది అడిగి అందరినీ అడిగిన ఆ టైంలో కరోనాలో కూడా ఎవరు ఇచ్చి పొజిషన్ కూడా కాదు. అలాంటి సిచ్యువేషన్లో నాకు అలాగా ఎక్స్పీరియన్స్ అయ్యి ఆ రోజు నుంచి ఆ ఎక్స్ ఆ బాధ, నేను పడ్డ బాధ, ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి నేను ఈ బా నేను కొంతమందికి ఇలాగ సపోర్ట్ చేయాలనే తత్వంతోనే వచ్చాను. ఆ రోజుని రూపాయి రూపాయి కోసం నేను సర్జరీ కోసం బాధపడుతుంటే ఆ రోజున నాకు నిజంగా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాను నేను.
ఓకే.
అంటే ఒక ప్రాణం ఒక్క లక్ష రూపాయలు ఉంటే డాడీ ప్రాణం అక్కడే నిలబడుతుంది.
నిలబడద్దు.
ఆ లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? నాకు అక్కడ ప్రాణం ఇంపార్టెంట్, మనీ కూడా ఇంపార్టెంట్.
అవును.
అప్పుడు ఆ రోజు నుంచి నాకు ఓకే మనీ ఉంటే ఇంత వాల్యుబుల్, ప్రాణం అనేది కొంతవరకు సేవ్ అవుద్ది అనే ఆ తత్వంలోనే స్టార్ట్ చేసాను ఇలా.
అంటే అంత పర్సనల్గా ఫేస్ చేశారు కాబట్టి మీరు ఆ ట్రస్ట్ని స్టార్ట్ చేయడం నిజంగా
అవునవును, అప్పటి నుంచే ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసాం.
అసలు అంటే కరోనా టైము, కరోనా టైంలో friends for ever helping organisation అనేది స్టార్ట్ చేశారు.
కరోనా ఫస్ట్ కరోనా helping ఆర్గనైజేషన్ అనేది. అవును,
అసలు స్టార్టింగ్ ఎంతమంది ఉండేవారు, తర్వాత ఎంతమంది?
స్టార్టింగ్ జీరో నుంచి ఎవరైనా సరే జీరో నుంచి స్టార్ట్ అవుతారు. అందులోకి యువకుని నాలాంటి ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు.
అవును.
పర్సనల్గా ఎవరు ఇలాగా నేను ఏదో సేవ చేస్తున్నానంటే ఎవరు కూడా ముందుకు వచ్చి సపోర్ట్ చేయలేదు స్టార్టింగ్లో.
అవును. అవును.
కానీ నేను చేసేది మంచి, వీడు మంచి చేస్తున్నాడని ఒక అలా సపోర్టింగ్ ఒకరి తర్వాత ఒకరు, అంటే జీరో నుంచి స్టార్ట్ అయ్యి step by step step by step అందరికీ తెలిసిందే. అలా స్టెప్ బై స్టెప్ ఎక్కింటూ చేసుకుని ఇంతవరకు రీచ్ అయ్యా. ఈరోజు మీతో ఇంటరాక్ట్ అవుతుంది.
Okay okay, excellent ఎక్సలెంట్. అసలు అంటే ప్రజెంట్ మీరు సోషల్ సర్వీస్ చేస్తున్నారు, సమాజానికి ఒక గొప్ప పని చేస్తున్నారు అనమాట.
అవును అవును
అంటే చాలా రకాలుగా చాలా వేస్లో ఒక హెల్పింగ్ అనేది చాలా అవసరం జనాలకి.
అవును
ఇట్లా ప్రతి నీడు సమాజానికి అవసరం.
అవును
సో మంచి సోషల్ సర్వీస్ చేస్తున్నారు మీరు ఈ టైంలో.
అవును
మరి ఇప్పుడు మీకు వచ్చే ఆ థ్రెట్స్ ఏమైనా ఉన్నాయా? ఈ సోషల్ సర్వీస్ చేస్తున్నావు కదా, నీ పరిస్థితి ఇది అది ఎలా అంటే జనాల నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ రిలేటివ్స్ కానీ మన ఇంట్లో వాళ్ళ నుంచే కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మనం.
అవును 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 అవును, అందరికీ ఉంటాయి.
అట్లాంటి మీ జీవితంలో ఏమైనా ఉన్నాయా?
అలాగే మాకు కూడా గుడ్ అండ్ బ్యాడ్. మేము సొసైటీలో సర్వీస్లో మంచి చేస్తున్నప్పుడు రెండు ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ సపోర్ట్ ఏడే బాగా చేస్తున్నాడు అని వాళ్ళు ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ సైలెంట్గా ఉండే వాళ్ళు ఉంటారు, ఫైవ్ పర్సెంట్ ఎక్కడో మాత్రం మంచి చేస్తున్నాం అంటే ఈ రోజున ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం సపోర్ట్ చేసి ఇది కూడా మాతో అడుగులేయాలని వచ్చేవాళ్ళు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు.
ఓకే. స్టార్టింగ్ ఎవరైనా చేస్తారు, సో కానీ మీరు అలా కాదు, అక్కడతో ఆగకుండా కంటిన్యూగా ఎఫర్ట్స్ పెడుతూ చాలా చేసుకొచ్చారు.
అవును అవును. అవును.
జనరల్గా మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో one of the best organization ఏదన్నా ఉందంటే అది మీది.
అవును.
సో చాలామంది మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి ఎదరికొస్తున్నారు. అసలు ఎలా అంటే ప్రతిదానికి ఒక పాయింట్ ఉంటుంది, ఇంట్లోదే కాదు, సో బయట కూడా సంథింగ్ ఏదో జరుగుతుంది కదా.
అవును. అవును. పర్సనల్‌గా కాకుండా బయట మనం సం అవును.
సో అంటే ఇంకా మనం ఇంకా పరిగెట్టాలరా, దానికోసం ఇంకా ముందుకెళ్ళాలరా అని ఏ సమయంలో మీకు అనిపించింది అంటారు?
సొసైటీలో మనం చేసి చూసి అవును. అంటే రెగ్యులర్‌గా చూసేదే. రెగ్యులర్‌గా మేము సర్వీస్ చేస్తున్న ఫుడ్ డొనేషన్‌లో సర్వీస్ చేస్తున్న దాంట్లో ఒక ఇన్సిడెంట్ పర్సనల్‌గా నేను ఫేస్ చేసిందే చెప్తాను. అంటే అంటారు ఫుడ్డు అంటే అప్పటి వరకు మనం ఆకలి విలువ, ఆకలి నొప్పి అంటేనేనంటే మనం చూసుకుని కానీ ఎదుటోడిని చూసినప్పుడు కూడా అర్థమవుద్ది.
అవును.
ఆహా! ఓకే.
ఉమ్.
అంటే ఫుడ్డు మూడు పూటలు తినేవాళ్ళు కూడా, ఒక పూట తినేవాళ్ళు కూడా ఈ రోజుల్లో సమాజంలో, సొసైటీలో ఎక్కడో దిక్కున ఉన్నారు కూడా.
ఉమ్, ఉమ్.
చాలామంది ఈ రోజున మన ఆహ్, ఆకలితో చనిపోయిన వాళ్ళు కూడా ఈ రోజున బోలె బోలెడు మందున్నారు.
ఉమ్.
అలాగే నేను మాకు ఫుడ్ డొనేషన్‌లో పర్సనల్‌గా ఓ రోజున ఇన్సిడెంటే ఫుడ్ పంచిపెడుతుంటే ఫుడ్ తీసుకొని వెళ్తున్నాం మేము. ఒక ఆవిడ అవ్వ ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఆవిడకి. ఆవిడ దగ్గర ఫుడ్ ఇచ్చేటప్పుడు ఆవిడ పడుకుని ఉంది. లేపేటప్పటికి అమ్మ ఫుడ్ ఇది అంటే ఆవిడ లెగలేని పరిస్థితిలో ఉంది. టూ డేస్ నుంచి ఫుడ్ తినట్లేదంట.
ఉమ్.
ఆవిడ అట్‌లీస్ట్ వాటర్ తాగి బతుకుతుంది.
ఓకే.
అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు అలాంటి సిట్యుయేషన్‌లో ఉంది ఆవిడ. అప్పుడు ఫుడ్ తీసుకెళ్ళి ఇస్తుంటే రెండు రోజుల నుంచి ఆవిడ చెప్పింది. రెండు రోజుల నుంచి అన్నం తినట్లేదు. ఇంక నేను బతకనేమో అనుకున్నాను. వాటర్ తాగి బతుకుతున్నాను. ఫుడ్ తీసుకొచ్చి దేవుళ్ళ తీసుకొచ్చారు అయ్యా అంది. ఆ మాటకి నాకు నిజంగా ఆ రోజంతా నైట్ అంతా ఆలోచించాను కూర్చుని.
ఓకే.
కనీసం మనం బతుకుతున్నామంటే ఒక మన జీవితానికి ఒక అర్థం ఉండాలి. అట్‌లీస్ట్ మనం బతుకుతుల్లోనే పది మంది కడుపు నింపి ఎందుకు మనం స్టెప్ ముందుకు ఎదరికేయకూడదు అనే ఆలోచనలో ఇలాగ
ఓకే. అంటే ఆ ఇన్సిడెంట్ మిమ్మల్ని బాగా కదిలించింది అనమాట.
బాగా కదిలించింది. అవును.
ఓకే. అంటే ఆ రోజు మిమ్మల్ని పట్టుకుని ఏడ్చింది ఆవిడ.
అవును.
ఉమ్. అది చూసి మీరు ఓకే, అసలు ఎక్సలెంట్.
ఆ! చాలా
అసలు నిజంగా అంటే ఏదైనా అంటే ఒక గొప్ప పని ప్రారంభం అవడానికి ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ చాలు.
అవును. చిన్న ఇన్సిడెంట్స్ చాలా.
అది నిజంగా ఆమె రూపంలో మీకు అది తగిలింది.
అవును. అవును. అవును.
ఈరోజు మీ ద్వారా కూడా పది మంది భోజనం చేయగలుగుతున్నారు.
అవును.
చాలా ఎక్సలెంట్.
ఫుడ్ అనే కాదు. ఇంకా పర్సనల్‌గా ప పని డైలీ ఏదో ఒక ఫోన్స్ మాకు డైలీ మా ఫౌండేషన్‌కి ఒక మూ డైలీ ఎన్నో కాల్స్ వస్తుంటాయి.
ఉమ్.
ప్రతిదానికి రెస్పాండ్ అవుతాం. ఒక్కొక్కరు చెప్తుంటారు కష్టాలు, బాధలు.
ఉమ్.
అంటే వాళ్ళ కూలి పని చేసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ రోజు కూలి చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ వస్తది.
ఉమ్.
వాళ్ళకొచ్చే కష్టం లక్షల్లో ఉంటాయి.
ఉమ్.
అర్థం కాదు. వాళ్ళకి వాళ్ళు ఉన్న సిట్యుయేషన్ ఏంటి, వాళ్ళకి వెయ్యి రూపాయలు చూస్తే గొప్ప.
అవును.
ఐదు వందలు తీస్తే రోజు గడుపుతది. వారం రోజులు బతుకుతారు.
అవును.
మూడు పూటలు తిని. అలాంటి సిట్యుయేషన్‌లో దేవుడు నిజంగా ఎందుకు పుట్టిస్తాడు? చిన్న చిన్న పాపలు రెండు రోజులు, మూడు రోజులు వాళ్ళకి లక్షల్లో హార్ట్ సర్జరీలు అంటారు.
ఉమ్.
వాళ్ళందరూ నైట్లు ఫోన్ చేసి వాళ్ళ కష్టాలు, బాధలు చూసి వింటుంటే నిజంగా మేము చేస్తున్న సేవకు నిజంగా ఒక అర్థం ఉంది అనిపిస్తుంటది అప్పుడు.
ఉమ్. ఉమ్. అవినాష్ గారు, జనరల్గా మనం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేదా సోషల్ వర్కర్ వర్కర్స్ కానీ సామాజిక పరంగా వాళ్ళు సేవ చేసే వాళ్ళు ఎవరైనా సరే చాలామందిని మనం చూస్తున్నాం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లుయెన్సర్స్ని.
అవును. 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 హ్మ్. అవును. అవును.
సో వాళ్ళు ఒక మైనస్ క్రియేట్ చేస్తున్నారు, ఒక అన్వాంటెడ్ లైక్ బెట్టింగ్ యాప్స్ కానీ ఇట్లా ఇట్లా వాళ్ళు ప్రమోట్ చేసి ఆ డబ్బుని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ చేస్తున్నారు.
అవును.
అదొక ప్లస్ కింద, అంటే మళ్ళీ సమాజ సేవ చేస్తున్నట్టు క్రియేట్ చేస్తున్నారు.
క్రియేట్ చేస్తున్నారు.
సో అట్లాంటి సేవ కరెక్టేనంటారా? మీది మీ మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
నా ఒపీనియన్ ఇప్పుడు నేనే ప్రాక్టికల్గా నన్నే తీసుకున్నా. ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు, harsha sai ఇన్ఫ్లుయెన్సర్ గొప్పడు మంచి చేస్తున్నాడని బెట్టింగ్ యాప్స్ అని గేమింగ్ యాప్స్ అని నేనే ఒక రూపాయి పెడుతున్నాను, ఒక రూపాయి వస్తుందని. ఆ రూపాయి నేను కష్టపడి సంపాదించి ఒక పేదోడు ఏదో రూపాయి ఆశించి దాంట్లో ఏదో వచ్చేస్తుందని పెడుతున్నాను. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ ఆల్రెడీ దుర్మార్గంగా ఒకరి దగ్గర నుంచి డబ్బు పో పోయింది.
డబ్బు పోతుంది.
ఆ రూపాయి పట్టుకెళ్ళిపోయి మేము మంచి చేస్తున్నాం అని సొసైటీలో అందరికీ చెప్తుంటే సొసైటీ దానికి ఆన్సర్ చెప్పాలి, ఇది ఎలా కరెక్ట్ అవుద్ది? ఇప్పుడు ఆల్రెడీ ఒకడు నష్టపోయాడు, ఆ నష్టపోయిన డబ్బునే ఇంకొకటికి మంచి చేస్తున్నామని పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారు.
అది కరెక్టేనంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అది. అది కరెక్ట్ ఎలాగ అవుద్ది? ఇప్పుడు నీ కష్టాజీతాన్ని పట్టుకెళ్ళి ఆడవాడుకు నేను మంచి చేస్తున్నానని నీ నీ కొడుకు కొడుతున్నాడు కదా వాడు.
అవినాష్ గారు, అంటే సమాజానికి మీలాంటి వాళ్ళు కావాలి, ఇంకా మీలాంటి వాళ్ళు ఇంకా తయారవ్వాలి, ముందుకు వెళ్ళాలి ఇదంతా అని అడిగితే మీరు అసలు ఏమంటారు?
నాలాంటి వాళ్ళు సమాజంలో సేవ చేయడానికి రావాలి అంటే బ్రతుకుతున్నాం, మనం బ్రతుకుతున్నాం అంటే మన బ్రతుకు అర్థం ఉండాలి. అంటే ఇప్పుడు మన కడుపు నిండిపోతుంది, పక్కోడు ఎలా పోతే మనకేంటి అని లైట్ తీసుకోకుండా సమాజంలో నువ్వు బ్రతుకుతున్న దాంట్లోనే పది రూపాయలు వంద రూపాయల్లోనే పది రూపాయలు పక్కోడు సాయం కోరావంటే ఆడి కష్టం తీరుతుంది, ఆడి ఆకలి తీరుతుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, అవినాష్ నాగాబత్తుల ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్గా ఆయన అయితే ఉన్నారు. ఒక సామాజిక సేవకుడైనా ఇంకా friends for ever helping organisation అనేది ఒక స్టార్ట్ చేసి ఎంతోమందిని మోటివేట్ చేస్తూ, ఆయనకి మాట్లాడడం రాకపోయినా తడబడుతున్నా సరే ఎంతోమందిని మోటివేట్ చేస్తూ అలానే ముందుకు వెళ్తున్నారు. సో ఇంకా ఆయన సేవా కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని స్వచ్ఛంద సేవా సంస్థలకు ఎప్పుడూ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా సేవా దృక్పథంతో ముందుకు వెళ్ళండి. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కీప్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.